Welcome back to KR's Kathamalika. ఈరోజు మీరు వినబోతున్న కథ పేరు దెయ్యం పరీక్ష. రచయిత పి గోపాలకృష్ణ గారు. కథాపఠనం ఏ సురేఖ. ఒకప్పుడు ఈశాన్య భారతదేశంలో మారుమూల పల్లెలో ఒక పేద వ్యాపారి ఉండేవాడు. ఒకరోజు సాయంత్రం అతడు బజారు నుండి తిరిగొస్తూ తన దగ్గర మిగిలిన ఖర్జూరాలు తింటూ బాగా అలసిపోవడంతో కాసేపు విశ్రాంతి తీసుకోవడానికి ఒక చెట్టు కింద కూర్చున్నాడు. అతను ఆఖరి ఖర్జూరం తిని దాని గింజను దూరంగా విసిరాడు. అతని పక్కనే భయంకరమైన శబ్దం వచ్చింది. భూకంపం వచ్చినట్లు ఆ ప్రదేశమంతా కంపించింది. వ్యాపారి భయంతో గజగజ వణికిపోతూ చెట్టు వెనుక నిలబడ్డాడు. అతను భయంకర ఆకారం కలిగి వికారమైన ముఖంతో ఉన్న ఒక రాక్షసుణ్ణి చూశాడు. రాక్షసుణ్ణి చూడగానే అతని కాళ్ళు వణికిపోతూ గొంతు తడారిపోతుంది. దాంతో అతడు నేలపై కూలబడిపోతాడు. ఒరేయ్, ఎవడివిరా నువ్వు? నా మీద ఎందుకు రాళ్ళు విసురుతున్నావు? నేను ప్రశాంతంగా నిద్రపోతూ ఉంటే నువ్వు నా నిద్రకు భంగం కలిగించావు. దీనికి గాను నీకు మరణశిక్ష విధిస్తున్నాను అంటూ పిడుగులాంటి గొంతుతో అరిచాడు రాక్షసుడు. వ్యాపారి ధైర్యాన్ని కూడగట్టుకొని ఇలా అన్నాడు. అయ్యా, నేను మీపై రాళ్ళు వేయలేదు. మీ నిద్ర పాడు చేయాలనే దురాలోచన నాకు లేదు. నేను తిన్న ఖర్జూర గింజలను విసిరాను. అది తమరికి తగిలింది. దయుంచి నన్ను క్షమించండి అని ప్రాధేయపడ్డాడు. కానీ రాక్షసుడు, నువ్వు నీ మాటలతో నన్ను మోసం చేస్తున్నావు. ఇప్పుడే నిన్ను చంపేస్తాను అంటూ కీచుమని అరిచాడు. పేద వర్తకుడు రాక్షసుణ్ణి ఎన్నో విధాలా వేడుకున్నాడు. కానీ రాక్షసుడు అతని వేడుకలు మన్నించలేదు. అయ్యా, నన్ను చంపాలనుకుంటే నా చివరి కోరిక ఒకటి ఉంది. అది తీర్చేసి చంపవచ్చు అన్నాడు ధైర్యం తెచ్చుకొని. దానికి రాక్షసుడు, సరే, నీ కోరిక ఏమిటో చెప్పు అన్నాడు. నేనొక్కసారి మా ఇంటికి వెళ్ళడానికి నన్ను అనుమతించండి. నేను నా అప్పులు తీర్చుతాను. చనిపోయే ముందు అప్పులు ఉంటే మోక్షం లభించదు. మరియు నా మరణానికి ముందు నా కుటుంబం నుండి వీడ్కోలు తీసుకుంటాను అంటూ ప్రాధేయపడ్డాడు. రాక్షసుడు అతని మాటలు నమ్మి, సరే, నీ కోరిక మేరకు అలాగే వెళ్ళిరా. కానీ రేపు ఎట్టి పరిస్థితుల్లో నువ్వు ఇక్కడికి వచ్చేయాలి. లేదంటే మీ ఊరు వచ్చి నీతో పాటు మీ కుటుంబాన్ని తినేస్తాను అన్నాడు. వ్యాపారి ఇంటికి వెళ్ళి తన అప్పులన్నీ తీర్చి కడసారిగా తన వాళ్ళని చూసుకొని కన్నీళ్లతో వీడ్కోలు చెప్పాడు. నేను నా వాగ్దానాన్ని నెరవేర్చుకోవడానికి రాక్షసుడి దగ్గరికి వెళ్ళాలి అంటూ ఇంటి నుండి రాక్షసుడిని కలుసుకోవడానికి బయలుదేరాడు. వాగ్దానం చేసినట్టుగా వ్యాపారి తిరిగి రావడం చూశాడు రాక్షసుడు.
వ్యాపారి నిజాయితీకి రాక్షసుడు సంతోషపడ్డాడు. నేను ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నాను. నేను ఇప్పుడు నిన్ను పరీక్షించాలనుకుంటున్నాను. ఇటువైపుగా వచ్చిన మొదటి ముగ్గురు వ్యక్తులను నీ గురించి అడుగుతాను. వారు నీ గురించి మంచిగా మాట్లాడితే నేను నిన్ను ప్రాణాలతో విడిచిపెడతాను, లేదంటే నిన్ను చంపి తినేస్తాను అన్నాడు రాక్షసుడు. వాళ్ళు అలా మనుషుల రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కొంతసేపటికి అటువైపుగా ఒక వ్యక్తి వచ్చాడు. అతను ముసలివాడు. రాక్షసుడు అతన్ని ఆపి, ఈ వ్యాపారి నీకు తెలుసా అని అడిగాడు. అవును, అతను నాకు చాలా బాగా తెలుసు. అతను నాకు ఒకప్పుడు చాలా సాయం చేశాడు. నా కూతురి పెళ్లి కోసం డబ్బు తీసుకొని వెళ్తూ ఉంటే దొంగలు నా డబ్బు దోచుకుంటే తన వద్ద ఉన్న ధనంతో నా కూతురి పెళ్లి జరిపించాడు. అతను చాలా దయగలవాడు అన్నాడు. ఇంకొంతసేపటికి రెండో వ్యక్తి అటుగా వచ్చాడు. అతను ఒక అధికారి. రాక్షసుడు అతన్ని ఆపి, నీకు ఈ వ్యాపారి తెలుసా అని అడిగాడు. అతను గ్రామంలో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ అధికారులకు సహాయపడుతూ ఉంటాడు. చాలా మంచి వ్యక్తి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వ్యాపారి మీద రాక్షసుడికి ఎంతో నమ్మకం కలిగింది. మరికొంతసేపటికి ఇంకో వ్యక్తి అటువైపుగా వెళ్తూ ఉంటే రాక్షసుడు అతన్ని ఆపి, ఇతడు నీకు తెలుసా అని అడిగాడు. అతడు వ్యాపారిని గుర్తుపట్టి, నేను వైద్యం కోసం బయలుదేరి దారిలో స్పృహ కోల్పోతే అతను తన డబ్బుతో నాకు చికిత్స చేయించాడు. ధర్మాత్ముడు అతను అంటూ వెళ్ళిపోయాడు. రాక్షసుని శరీరంలో క్రమంగా మార్పు కలిగి మామూలు మనిషి అయిపోయాడు. ఇదంతా చూసిన వ్యాపారి అవాక్కైపోయి నిలబడ్డాడు. నాయనా, శాపవశాత్తు ఇన్నాళ్ళు నేను రాక్షసునిగా మారాను. నీలాంటి మంచి మనిషిని కలిసిన రోజు శాప విమోచనం అవుతుందని తెలుసుకొని సరైన వ్యక్తి రాక కోసం ఎదురు చూస్తూ ఉండిపోయాను. నీ దయ వలన నాకు శాప విమోచనం కలిగింది అంటూ వ్యాపారికి నమస్కరించి అక్కడి నుండి ఇంకో దిశగా వెళ్ళిపోయాడు. ఇదంతా చూసిన వ్యాపారి సంతోషపడి ఇంటి దారి పట్టాడు. మరో చక్కటి కథతో మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు.